అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. ఈ ఏడాది అనగా రానున్న వినాయక చవితి నిర్వహణకు సంబంధించి బనగానపల్లి మండలంలో ఈ మేరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నిర్వహణ ఏర్పాట్లకు సంబంధించి సంబంధిత స్థానిక కేంద్ర గణేష్ మహోత్సవ కమిటీ బాధ్యులు శ్రీకారం చుడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆగస్టు 15వ తేదీ స్థానిక మండల పరిషత్ కార్యాలయ ఆవరణలోని పొదుపు భవనంలో భారీ ఎత్తున సమావేశం నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర R&B minister BC Janardhana Reddy MPDO కార్యాలయ ఆవరణలోని పొదుపు భవనంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నట్లు వారు వివరించారు. ఈ కార్యక్రమంలో గణేష్ వినాయక చవితి నిర్వహణకు సంబంధించి మండల స్థాయి అధికారులు మరియు గణేష్ ఉత్సవ సమితి సభ్యులతో సమావేశాన్ని నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ మేరకు వివిధ వీధులలో, పట్టణంలోని వివిధ వీధులలో మండపాల యందు వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించువారు, అలాగే గణేష్ కమిటీ సభ్యులు మరియు పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా వారు పిలుపునిచ్చారు.